మహాభారతం సులభ శైలిలో మణికుండలాలు. పైలమహాముని శిష్యుడైన ఉదంకుడు ఒకనాడు తన గురుపత్ని పౌష్య మహారాజపత్ని ధరించే కర్ణకుండలాలను ధరించాలని కోరగా వాటిని సాధించి తీసుకురావడానికి ఆ మహారాజు దగ్గరికి వెళ్ళాడు. పౌష్యరాజు ఆ ముని కుమారుణ్ణి యథోచితంగా పూజించి ఆగమనానికి కారణాన్ని వివరించమని అడిగాడు. ఉదంకుడు తన కోరికను వెల్లడించగానే భార్య దగ్గరికి తీసుకువెళ్ళి ఆ తాపస యువకుని అభిలాషను భార్యకు తెలియజేశాడు. ఆ మహాసాధ్వి మునులకు ఉపయోగపడే సంపదలు తమకు నిరర్ధకములని భావించి పరమ సంతోషంతో ఆ కుండలాలను తీసి ఉదంకునికి సమర్పిస్తూ ఇలా అంది: మునికుమారా, ఈ కర్ణకుండలాలను అపహరించాలని దుర్మార్గుడైన తక్షకుడు నిరంతరం పరిభ్రమిస్తున్నాడు. నా పతిదేవుని మహిమ వల్ల నేను మీ వంటి సత్పురుషులకు తప్ప అశుచులకు అనాచారులకు కనిపించకపోవడం వల్ల ఇంతవరకు ఆ పరభాగ్య వంచకుడు వీటిని సమీపించలేకపోయాడు. ఆ పాపాత్ముని బారిన పడకుండా జాగ్రత్తగా తీసుకువెళ్ళి నీ గురుపత్నికి సమర్పించు అంది. ఉదంకుడు ఆ మహాపతివ్రతకు నమస్కరించి పౌష్య మహారాజును ఆశీర్వదించి తన ఆశ్రమానికి బయలుదేరాడు. సంధ్యా సమయం కావడంతో బాట ప్రక్కనే ఉన్న ఒక జలాశయం గట్టు మీద మణిప్రభలతో వెలుగుతున్న కర్ణకుండలాలను ఉంచి ఉదంకుడు ఉదకాన్ని చేబట్టి సంధ్యావందనంలో నిమగ్నుడైపోయాడు. ఆ సందర్భాన్ని గుర్తించి తక్షకుడు అదృశ్య రూపుడై అక్కడ సాక్షాత్కరించి మణికుండలాలను అపహరించి తన లోకానికి తిరోహితుడైపోయాడు. ఉదంకుడు సంధ్యావందనం పూర్తి చేసి జరిగిన మోసం తెలుసుకున్నాడు. తన తపశక్తితో నాగలోకం ప్రవేశించాడు. దివ్య పురుషులను ప్రార్థించి అతి విచిత్రమైన శక్తులను సంపాదించుకున్నాడు. నాగలోకాన్ని గజగజలాడించి ఉరగులను భయపెట్టాడు. అతని కోపాగ్నికి తమ లోకం భస్మమైపోతుందని భావించి వాసుకి ప్రభుతులైన పెద్దలు తక్షకుణ్ణి మందలించి అతడు దొంగిలించి తెచ్చిన రత్నకుండలాలను తిరిగి ఉదంకునికి సమర్పించుకున్నారు.
ఉదంకుడు అంతటితో శాంతించి ఆ మణికుండలాలను భద్రం చేసుకొని అతి ప్రయాసతో గురుపత్ని తనకు నిర్దేశించిన వేళ దాటిపోకుండా ఆశ్రమాన్ని చేరుకుని ఆ దివ్యకుండలాలను ఆమెకు సమర్పించాడు. ఆ తరువాత గురువుచే అనుజ్ఞ పొంది చాలా కాలం పాటు తపస్సు చేసి మహర్షి అయ్యాడు. అంతకాలం గడిచిన ఆనాడు తక్షకుడు తన పట్ల నిష్కారణంగా తలపెట్టిన విద్రోహం జ్ఞాపకంగానే ఉండిపోయింది. ప్రతీకగా తక్షకుని మీద కక్ష సాధించి తీరాలని నిర్ణయించుకున్నాడు. తన కోరికను తీర్చగలిగిన దీక్షాపరుడు పాండవ పౌత్రుడైన జనమేజయ నరేంద్రుడేనని తలపోసి ఆ మహారాజును చేరాడు అని వివరించి సూత మహర్షి అందరినీ చూస్తూ, విన్నారుగా నాయనా, ఉదంకుడు తక్షకుని మీద ప్రతీకారం నెరపడానికి కారణం ఇది అన్నాడు. తమకు ఏర్పడే ప్రతి చిన్న సందేహానికి సహేతుకంగా సమాధానం చెప్పి పుణ్యకథా శ్రవణంతో తమలను పునీతులను చేస్తున్న సూత మహర్షిని అందరూ ప్రస్తుతించారు. అనంతరం ఒక ముని సూతుని గౌరవ వినీత దృష్టులతో చూస్తూ, ఉగ్రశ్రవస మహర్షి, ఇంతవరకు మాకు కలిగిన సందేహాలను చిన్న చిన్న ఉపకథలతో దృష్టాంతపూర్వకంగా విడదీసి సమాధానాలు చెప్పి మాకు సంతోషాన్ని కలిగించారు. ఆస్తికుని ప్రార్థన వల్ల జనమేజయ మహారాజు సర్పయాగం విరమించిన తర్వాత ఏం జరిగిందో వినడానికి కుతూహలంగా ఉంది, వివరించండి స్వామి అని అడిగాడు. అప్పటికి మధ్యాహ్నం కావడంతో శౌనకుడు ఆ మునిని చూస్తూ, సూత మహర్షులు మధ్యాహ్న క్రియలను నిర్వహించుకొని ఆ తర్వాత పై కథ వివరిస్తారులే నాయనా అన్నాడు. అవునవును, ఈ పురాణ శ్రవణం మా నిత్య విధులనే విస్మరింపజేస్తోంది, ఎంత గొప్పది అని ఒక శిష్యుడు అన్నాడు. యజ్ఞయాగాదులు చేయలేకపోయినా, దాన ధర్మాదులను ఆవరింపలేకపోయినా మహాభారతం వింటూ కూర్చున్నందున అనంతమైన పుణ్య సముపార్జన చేసుకుంటున్న మనం ఎంతో ధన్యాత్ములం అన్నాడు మరొక శిష్యుడు. సూత మహర్షి చిరునవ్వుతో అందరినీ పరామర్శిస్తూ అహినికాలను నిర్వర్తించడానికి లేచాడు. ఆయనతో పాటు శౌనకాది మునులు వారి శిష్యులు కూడా లేచారు. మధ్యాహ్న కర్మలు ముగించుకున్న తర్వాత శౌనకాది మునులు తనను పరివేష్టించి ఉండగా సూత మహర్షి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు.